మరో వారం రోజుల్లోనే అక్కినేని వారింటి కోడలు కాబోతున్న శోభితా ధూళిపాల నాగ చైతన్యల ఎంగేజ్మెంట్ ఈ ఆగస్ట్ ఎనిమిదిన చాలా ఘనంగా జరిగింది. అయితే ఆ ఎంగేజ్మెంట్ చేసుకొని సడన్గా అందరికీ సర్ప్రైజ్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఎంగేజ్మెంట్ తర్వాత చైతన్యతో కలిసి కొన్ని ఈవెంట్స్లో కూడా సందడి చేసింది శోభితా ధూళిపాల. అయితే శోభితా ధూళిపాల నాగ చైతన్యల పెళ్లి సందడి ఇప్పటికే మొదలైపోయింది. నిన్న శోభితా ధూళిపాల మరియు నాగ చైతన్యల హల్దీ ఫంక్షన్ అలాగే మంగళ స్నానం జరిగిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బయటికి వచ్చాయి. అయితే శోభిత నాగ చైతన్యల పెళ్లి మొత్తం బ్రాహ్మణ సాంప్రదాయంలో జరగనున్నట్లు తెలుస్తుంది. డిఫరెంట్ లుక్లో శోభిత జనాల్ని బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. రెడ్ కలర్ శారీలో, వైట్ కలర్ జుబ్బాలో శోభిత మరియు నాగ చైతన్యల జంట ఎంతో చూడముచ్చటగా కనిపిస్తుంది ఆ వీడియోస్లో. నాగ చైతన్య శోభితల హల్దీ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే శోభిత నాగ చైతన్యల త్వరలోనే ఈ డిసెంబర్ నాలుగున అన్నపూర్ణ స్టూడియోస్లో వీరు పెళ్లి చేసుకోబోతున్నారు చాలా ఘనంగా. పెళ్లికి సంబంధించిన అప్డేట్స్ అని మీకు కావాలంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.